Hello viewers, welcome to iDream media. రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాలు వారివి. ఉన్నంతలోనే కాయ కష్టం చేసుకుంటూ కుటుంబాన్ని చాలా సంతోషంగా పోషించుకుంటూ గడపాలని ఎన్నో రకాల ప్లాన్స్ చేసుకున్నారు వినయ్ కుమార్, అదేవిధంగా దినేష్. విశాఖపట్నం చెందిన ఈ ఇరువురు ఇద్దరు కూడా ఒక మంచి స్నేహితులు. అదేవిధంగా వినయ్ కుమార్ గత 18 సంవత్సరాలుగా బేకరీని నిర్వహిస్తూ ఇంట్లో కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఎవరైతే దినేష్ ఉన్నారో విశాఖ జీవీఎంసీలో శానిటరీ విభాగంలో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీగా కూడా చేస్తున్నాడు. సో వచ్చిన రూపాయిని అర్ధ రూపాయిని చక్కగా కూడేసుకొని ఇద్దరు ఫ్యామిలీలో కూడా చిన్న పిల్లలతో ఉన్నారు. ఒక మంచి భవిష్యత్తును ఊహించుకున్నారు. కానీ మనం ఒకటి తలిస్తే దేవుడు మరొకటి తలుస్తాడు అంటారు కదా. నిజంగా వారికి జరిగిన అన్యాయం చూస్తే అందరూ కూడా ఆశ్చర్యపోవలసిందే. వినయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో బేకరీకి సంబంధించి, ఎందుకంటే జనవరి 1 ముందుకు వస్తుంది కాబట్టి రకరకాల స్వీట్స్, రకరకాల బేకరీ ఐటమ్స్ కి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాయగడలో కొంచెం తక్కువకి వస్తాయి సరుకులు అని తెలుసుకొని రాయగడ నుండి సరుకులు తీసుకొచ్చేందుకు పయనమయ్యాడు. సో ఎవరైతే దినేష్ ఉన్నాడో దినేష్ పుట్టినరోజు జనవరి 1వ తారీఖున, జనవరి 1వ తారీఖున పుట్టినరోజు కాబట్టి నాకు వచ్చిన జీతం ఇంట్లోకే సరిపోతుంది, కాస్తంత డబ్బులు కూడా ఉన్నట్టయితే ఇంట్లో గ్రాండ్ గా సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు, పిల్లల్ని బయటకు కూడా తీసుకువెళ్ళొచ్చు అని అనుకున్నాడు. తన స్నేహితుడితో పాటు తను కూడా బయటకు వెళ్ళాడు. రాయగడ ఏవైతే బేకరీ సామాన్లు కొనేందుకు వీళ్ళిద్దరు నిశ్చయించుకున్నారో రాయగడ వెళ్ళారు. కొనుక్కొని తిరిగి వస్తున్న క్రమంలో గజపతి నగరం దగ్గర రోడ్డు మీద ఈ వ్యాన్ అదుపు తప్పి, బేకరీ సామాన్లు తీసుకొస్తున్న వ్యాన్ అదుపు తప్పి చెట్టును ఢీకొట్టడంతో బలంగా ఇద్దరికిద్దరు కూడా అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. సో అక్కడ సంఘటన స్థలాన్ని పరిశీలించిన పోలీసులు ఎస్ఐ కిరణ్ కుమార్ కూడా వచ్చి సంఘటన స్థలాన్ని, అదేవిధంగా యాక్సిడెంట్ జరిగిన తీరును కూడా చూసి కుటుంబ సభ్యులకి ఇంటిమేషన్ ఇచ్చారు. అమ్మ పలానా దగ్గర యాక్సిడెంట్ అయిందనేసి అని. సో వాళ్ళు ఒకటి, మా వాళ్ళంతా బాగానే ఉన్నారు కదా, వారికి ఏమీ కాలేదు కదా అంటూ గాబరా గాబరాగా ఎవరైతే వినయ్ కుమార్, దినేష్ ఉన్నారో వాళ్ళిద్దరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా అలానే అడిగారు. సరే ముందు ఇక్కడికి రండమ్మా అన్నారు. కోటి ఆశలతోటి వచ్చారు. దేవుడా చిన్న దెబ్బలతోటి అయిపోతుంది సరిపోను, ఎక్కువ కష్టాన్ని మాకు పెట్టకు దేవుడా, మా భర్తలు క్షేమంగా ఇంటికి వస్తే చాలు అంటూ కూడా ఎవరైతే దినేష్ కుమార్, అదే విధంగా వినయ్ కుమార్, అదే విధంగా దినేష్ భార్యలు కూడా కోటి దేవుళ్ళకి దండాలు పెట్టుకొని వచ్చారంట. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ జరిగిన యాక్సిడెంట్, అదే విధంగా విగత జీవులుగా ఉన్న ఇద్దరిని చూసి కూడా అక్కడ కన్నీటి పర్యంతమయ్యారు వాళ్ళిద్దరు. ఎంత చెప్తున్నా సరే వాళ్ళని ఓదార్చడం ఎవ్వరి తరం కూడా కాలేదు.
జనవరి 1వ తారీఖున దినేష్ పుట్టినరోజు. నా పిల్లలకి ఎన్నో చెప్పుకున్నాను, ప్లాన్స్ చేసుకున్నాను, నాన్న వస్తారు, మనం బయటికి వెళ్దాం అంటూ. సో ఇప్పుడు నేను నా పిల్లలకి ఏం సమాధానం చెప్పాలరా దేవుడా అంటూ ఎవరైతే దినేష్ ఉన్నారో దినేష్ భార్య అక్కడ తన భర్త మృతదేహాన్ని పట్టుకొని ఏడుస్తుంటే అక్కడ చూసిన వారందరూ కూడా కన్నీటి పర్యంతం అయ్యారు. అదే విధంగా వినయ్ కుమార్ ఇంట్లో కూడా సేమ్ అదే పరిస్థితి. జనవరి కొత్త సంవత్సరం తోటి దేవుడు మా కుటుంబంలో విషాదాన్ని మిగిల్చాడు. పిల్లలు నీ కోసం ఎదురు చూస్తున్నారు, నాన్న ఎన్ని గంటలకు వస్తారు, మరి కాసేపట్లో వస్తారని ఫోన్ కూడా మాట్లాడడం, అంతలోనే ఈ దుర్ఘటన జరిగిందా, అయ్యో దేవుడా నా కుటుంబం వైపు కూడా కన్నెర్ర చేస్తామంటూ ఎవరైతే వినయ్ కుమార్ ఉన్నారో వినయ్ కుమార్ భార్య కూడా అక్కడ రోధించిన తీరు ప్రతి ఒక్కరిని కూడా కలవరపరిచింది. చాలా దగ్గర చూస్తున్నాం అంటే రోడ్డు ప్రమాదాల కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. పెద్ద దిక్కును కోల్పోయిన తర్వాత ఆ కుటుంబ సభ్యుల యొక్క బాధ, పిల్లల యొక్క బాధ వర్ణాతీతం. క్షేమంగా మరి కాసేపట్లో వస్తారని ఎన్నో తలుచుకొని ఎన్నో ప్లాన్స్ చేసుకుంటున్నారు. కానీ ఒక్క ఫోన్ కాల్ అంటే ఏ ఫోన్ కాల్ వచ్చినా సరే ఒక భయపడాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఏర్పడిందనే చెప్పుకోవచ్చు. క్షేమంగా తిరిగి ఇంటికి వస్తున్నారో ఇంటికి చేరుకునేంత వరకు కూడా తెలియని అయోమయ పరిస్థితిలో ప్రస్తుతం అయితే మనం ఉన్నామనే చెప్పుకోవచ్చు. ఏదైతేనే విశాఖపట్నం కంచరపాలానికి చెందిన వినయ్ కుమార్ అదే విధంగా దినేష్ ఇద్దరి కుటుంబంలో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. యాక్సిడెంట్ జరిగిన తీరును పరిశీలించిన తర్వాత పోలీసులు కూడా కేసు నమోదు చేసి పోస్ట్ మార్టం నిమిత్తం రెండు డెడ్ బాడీలను కూడా విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి తర్వాత పోస్ట్ మార్టం అయిన తర్వాత కుటుంబ సభ్యులకి అందజేశారు. కుటుంబ సభ్యులు అందరూ కూడా పిల్లలకి ఇంకా దిక్కెవరు, నాన్న అని ఎవరు పిలుస్తారు, అయ్యో ఆ ఒక్కరోజు ప్రయాణం చేయకుండా ఉంటే ఇంట్లో ఆ పిల్లలకి తండ్రి ఉంది కదా, సంతోషంగా ఫ్యామిలీ గడుపును కదా అని ప్రతి ఒక్కరు కూడా అయ్యో దేవుడా ఎందుకు ఇలా చేసావు, పిల్లలకి ఎందుకు అన్యాయం చేసావు అంటూ అక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా అక్కడ కన్నీటి పర్యంతమైన పరిస్థితి అయితే అక్కడ కనిపించింది. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, iDream media, Vizianagaram.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.